Hi hello friends, welcome to my channel. ఈరోజు మనము పద్మశాలి వంశం మూలపురుషుడు శ్రీ భక్త మార్కండేయ మరియు పద్మశాలి వంశ చరిత్రను తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. మనము అప్లోడ్ చేసిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా పద్మశాలి వంశ మూల పురుషుడు మార్కండేయుడు. మార్కండేయ జీవిత చరిత్ర చూసినట్టయితే ఈ సమస్త విశ్వం ఓంకారం అనే ప్రణవనాదంతో మొదలైందని పురాణ ఇతిహాసాల కథనం. బ్రహ్మ విష్ణు మహేశ్వర కలయికతో త్రిమూర్తులుగా ఏర్పడి ఈ సృష్టికి శ్రీకారం చుట్టారు. ఆ త్రిమూర్తులే ఈ సృష్టిని జీవులను సృష్టించి లయింపజేయడం ఆరంభమైంది. ఆ క్రమంలో ఈ సృష్టిలో మానసపుత్రులకు నవబ్రహ్మలతోనే వంశాలు వృద్ధి అయి వారి సంతానమే ఈ లోకమంతా వెలుగొందుతోంది. ఆ నవబ్రహ్మలలో అగ్రగణ్యుడు భృగు మహర్షి. ఆయన తపశ్శక్తి సంపన్నుడు. ఆ మహర్షికి ఇద్దరు కుమారులు, ధాత విధాత, కుమార్తె లక్ష్మి. ఆ ఆది మహాదేవుడు ఆ మహావిష్ణువు లక్ష్మిని వివాహముందినాడు. భృగు మహర్షి వంశంలో మూడవ తరం వారు మృకండ మహర్షి. మృకండు గొప్ప తపోధనుడు. ఆ మహర్షికి సంతానం లేకపోవడంతో వారి భార్య మరుద్వతితో కలిసి వారణాసిలో రెండు శివలింగ ప్రతిమలను ప్రతిష్ఠించి సంతానానికై ఘోర తపస్సును ఆచరించారు. ఆ దంపతుల తపోశక్తికి పరమశివుడు సాక్షాత్కారమై మీకు అల్పాయుష్కుడైన జ్ఞాని కావలెనా, అజ్ఞాని అయిన దీర్ఘాయుషుడు కావలెనా అని అడుగుతాడు. అప్పుడు ఆ దంపతులు ఉత్తముడైన పదహారు సంవత్సరాల అల్పాయుష్కుడిని పుత్రునిగా ప్రసాదించమని కోరారు. అలా జయించిన పసిబాలుడే మార్కండేయుడు. పసితనం నుండే మార్కండేయుడు శివునిపై అచంచలమైన భక్తి పారవశ్యంతో నిత్యం పూజించేవారు. పదహారు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో మృత్యువుతో పోరాటం సాగించేందుకు మృత్యుంజయుడు అయిన శంకరుణ్ణి ఆరాధించాడు. మార్కండేయుడు మృత్యు సమయం ఆసన్నమైన వేళ యమధర్మరాజు తన యమపాశాన్ని మార్కండేయునిపై ప్రయోగించే తరుణంలో ఆ బాలుడు శివలింగాన్ని కౌగిలించుకున్నాడు. చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం అంటూ ఆ పరమశివుని వేడుకొనగా యముడు పాశాన్ని మార్కండేయునిపై విసరగా ఆ పరమశివుడు ప్రత్యక్షమై కోటి సూర్యకాంతులతో విరాజిల్లుతూ ఆ బాలుడి ధైర్యం, పట్టుదల, భక్తికి మెచ్చి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించారు. అలా మృత్యువును దాటి శివుని శరణాగతితో పొందిన గొప్ప భక్తాగ్రేసరుడు శ్రీ మార్కండేయుడు.
ఆ అచంచలమైన భక్తి అనిర్వచనీయం. ఒకానొక సందర్భంలో సకల దేవతలు కట్టుకోవడానికి తగిన వస్త్రములు లేక బిడియంతో ఉన్నామని, కావున తగిన వస్త్రములు నిర్మించి ఆ అభీష్టమును నెరవేర్చమని బ్రహ్మదేవుని వేడుకొన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆదేశానుసారం మార్కండేయ మహర్షి అగ్నిదేవుడైన ధూమ్రావతితో కలిసి పుత్రకామేష్టి యాగం చేసి ఫలితంగా ఆ యజ్ఞకుండం నుండి దివ్య తేజస్సుతో ఒక దైవపుత్రుని ఉద్భవించాడు. ఆయనే భావనా ఋషి. వీరు బ్రహ్మదేవుని ఆసన్నమైన తామర పువ్వు కాడలతో నూలు వడికి వస్త్రాలు చేసి దేవతలకు అర్పించినందుకు వారందరూ భావనాఋషికి పద్మశాలి అనే బిరుదునొసంగినారు. భావనా ఋషి సూర్యుని కుమార్తె అయిన భద్రావతి దేవిని పెళ్ళి చేసుకున్నాడు. అనతి కాలంలోనే వారికి నూట ఒక్క మంది కుమారులు కలిగారు. ఆ నూట ఒక్క మంది సంతానమే వివిధ గోత్రములచే పద్మశాలీలుగా విరాజిల్లుతున్నారు. అలాంటి భావనా ఋషికి జన్మనిచ్చిన మార్కండేయుని జన్మ చరితార్థం. ఇలా ఈ మార్కండేయుని జీవిత చరిత్ర మరియు పద్మశాలి వంశ చరిత్ర ఈ విధంగా ఎంత చెప్పినా తక్కువే, ఇంకా ఎంతో మిగిలి ఉంది. ఇది ఈ చిన్న సమాచారాన్ని తెలియచేయడానికి ప్రయత్నం చేశాను. ఇందులో తప్పులు ఉంటే మన్నించగలరు. మరియు ఇలాంటి ఎందరో మహానుభావులు మన పద్మశాలి వంశ మూల పురుషులు మరియు మన పద్మశాలి వంశస్థులు, కులస్తులు ఎందరో స్వాతంత్ర సమరయోధుల్లో కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ ఇలాంటి మహనీయులు ఎందరో మన వంశ మూల పురుషులు కావడం చాలా గర్వించతగ్గ విషయం. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching.